నమస్కారం. నేను పదే వార్డు నుండి బీజేపీ అభ్యర్థి కృష్ణ మాట్లాడుతున్నాను. అత్యధిక ముస్లిం హిందువులు నాకు పెద్ద భారీ సంఖ్యలో సపోర్ట్ చేస్తున్నారు. మొదటిసారిగా నేను విన్న గెలు గెలుస్తున్నాను. సెకండ్ బారిలో వీళ్ళు కాంగ్రెస్ బి టీఆర్ఎస్ డైలమాలో పడ్డాయి. ముఖ్యంగా కట్టమైసమ్మ గుడి వెనకాల ఉన్న నీటి సమస్య ఇప్పటిదాకా ఎవరు తీర్చలేకపోతున్నారు. ఆ సమస్య ఏమున్నది, కొండేశ్వరరెడ్డి చొరవతో ఇరవై లక్షలు ఫండ్ వస్తుంది. ఆ ఫండ్ నుండి ఏమున్నా నేను వర్క్ చేయాలనుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా సాయిపూర్లో రేషన్ డీలర్లు ఇక్కడ ఇద్దరు ఉన్నారు. ఒక రేషన్ డీలర్ నైంటీ పర్సెంట్ నేను అటు తెచ్చేటట్లు నేను ప్రయత్నిస్తాను. మీరు అత్యధిక మెజారిటీతో నాకు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ముస్లిం మైనార్టీ వాళ్ళకు ముఖ్యంగా బీజేపీ నరేంద్ర మోడీ స్కీములు చాలా ఉన్నాయి. దాన్ని వాళ్ళ దగ్గర వెళ్ళలేకపోతుంది, దాన్ని నేను అమలు చేస్తాను. ముఖ్యంగా నేను ఒక బీజేపీ కార్యకర్తను. ద ధనము డబ్బులతో ఓటుకు పదివేలు అని కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళు చూస్తున్నారు. నేను బీజేపీ కార్యకర్తను, ప్రజల్లో అభిమానం ఉన్న వ్యక్తిని. ముస్లిం ముఖ్యంగా మైనార్టీ వాళ్ళు నాకు పెద్ద సంఖ్యలో నాకు సపోర్ట్ చేస్తున్నారు. వారి మద్దతుతోనే నేను పదో వార్డులో నిలిచినాను. రాబోయే దాంట్లో నేనేమున్నా వాళ్ళకు సహకరిస్తానని అనుకుంటున్నాను. భారత్ మాతా కీ జై, జవాన్ జై కిసాన్,
జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ.
నాయకత్వం వర్ధిల్లాలి. మన టీఆర్ మనం బీజేపీ నుంచి మనం నిలవడం కదా. మనం అన్న గురించి నా సంతోషంగా చెప్తున్నా. అన్న చూడండి, అన్న పేదోడు ఉన్నాడు. మనకిట పేదల గురించి తెలుస్తుంది. మనం గెలిచినాం అనుకో, రేపు నాటికి అన్న మన ఇబ్బంది ఉన్నా మీ ఇంటికి ఆన్ స్పాట్లో నాదిలో వస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఏమైనా ప్రాబ్లం ఉన్నా అన్నకు చెప్పండి. ఒక్కసారి దయచేసి అన్నకు ఇవ్వండి ఛాన్స్.